శ్రీ మహావిష్ణువు అవతారాలలో వరాహం, సింహం, మనిషి అంటే మూడు రూపాలను ఒకే శరీరంలో ఉన్నట్లు వెలసిన ఒకే ఒక ప్రాంతం సింహాచలం. ఇలా ఒకే విగ్రహంలో వరాహం, సింహం, మనిషి రూపం ఉండడం ప్రపంచంలో మరే చోట కనిపించదు. ఈ మూడు రూపాలను చూడటానికి మనం 364 రోజుల పాటు ఎదురు చూడాల్సి ఉంటుంది. కేవలం ఒక్కరోజు మాత్రమే, అంటే వైశాఖ మాసం శుద్ధ తదియ, సాధారణంగా మే నెలలో వస్తుంది, ఆ రోజు మాత్రమే నిజరూప దర్శనానికి వీలవుతుంది. ఈ వరాహం, సింహం, మనిషి రూపానికి సంబంధించి స్థానికులు చెప్పేదాని ప్రకారం విశిష్టాద్వైతమునకు ఆద్యుడైన రామానుజుల వారు శైవగమన పద్ధతిని వైష్ణవ సాంప్రదాయంలోనికి మార్చారని తెలుస్తోంది. ఇక ఈ ఆలయ ప్రధాన ద్వారం పడమర వైపుకి ఉండడం విశేషం. ఈ దేవాలయాన్ని శ్రీకృష్ణదేవరాయలతో సహా ఎంతోమంది రాజులు సందర్శించి అభివృద్ధికి తోడ్పాటు అందించారు. ఇలా వరాహం, సింహం, మనిషి రూపంలో ఉన్న విగ్రహంతో ఆలయానికి ఉన్న విశిష్టత గురించి పూర్తి కథనం మీకోసం. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం అనే గ్రామంలో విశాఖపట్టణానికి 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో పర్వతం పైన ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. ఈ దేవాలయం సముద్ర మట్టానికి 244 మీటర్ల ఎత్తులో సింహగిరి పర్వతంపై ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా అలరారుతుంది. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఇదే. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు మే నెలలో వస్తుంది. సింహాచలం చరిత్ర ఆధారాలతో సహా 11వ శతాబ్దం వరకు కనిపిస్తుంది. కానీ భారత ఇతిహాసాల ప్రకారం ఇది ఇంకా పురాతనమైందని చెప్తారు. సింహాచలం అంటే సింహం యొక్క పర్వతం అని అర్థం. ఇక్కడ శ్రీ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవదైన లక్ష్మీ నరసింహ అవతారమూర్తిగా వెలసాడు. స్వామివారి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇతిహాసం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణువుకి బద్ధవైరి. అతని కుమారుడు ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణు భక్తుడు. అనేక విధాలా ప్రయత్నించి కూడా కుమారుణ్ణి విష్ణు విముఖుణ్ణి చేయలేకపోతాడు. చివరికి చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు హిరణ్యకశిపుడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుణ్ణి విష్ణుమూర్తి రక్షిస్తూ ఉంటారు. విసిగిన హిరణ్యకశిపుడు, విష్ణువు సర్వవ్యాప్తమని చెబుతున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించు అని స్తంభాన్ని పగలగొట్టగా విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుడిని రక్షించాడు.
స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడు. ఆ తరువాత కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తుండగా ఆ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానం క్రిందకు ఆకర్షించబడింది. అతడికి పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనిపించారు. విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూపను దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి పురూరవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురూరవుడు వరాహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ పాటించబడుతోంది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పోతపోస్తూ ఉంటారు. వరాహము, నరుడు మరియు సింహము రూపాలు కలిసిన ఈ నరసింహుని అవతార నిజరూపం త్రిభంగ ముద్రలో ఆసనంలో వరాహము తల, సింహము తోక కలిగిన మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారు ఉంటారు. నిత్యం ఇదే రూపంలో భక్తులకు దర్శనమిస్తుంటారు. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ శుద్ధ తదియ నాటికి చందనం తీసివేసే నిజరూప దర్శనం ఇస్తారు. గజపతి ప్రతాపరుద్రుడిని ఓడించిన తర్వాత సింహాచల పుణ్యక్షేత్రాన్ని రెండుసార్లు దర్శించుకుని స్వామివారి సేవల కోసం కొన్ని గ్రామాలను ఏర్పాటు చేశారు శ్రీకృష్ణదేవరాయలు. స్వామివారికి ఎన్నో విలువైన ఆభరణాలను సమర్పించారు. ఇప్పటికీ ఒక పచ్చలహారం ఆలయంలో ఉంది. కళింగ దిగ్విజయ యాత్ర పూర్తి చేసుకుని సింహాద్రినాథుని దర్శించి నిర్మించిన శ్రీకృష్ణదేవరాయల విజయధ్వజం శిలాశాసనము ఉంది. సింహాచలం దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్లుగా తూర్పు ముఖంగా కాకుండా పడమర వైపుకి ముఖాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా తూర్పున ముఖద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వారం విజయాన్ని వసుగుతుందని హిందువుల నమ్మకం. అందువల్ల ఏదైనా ఒక పనిని ప్రారంభించడానికి ముందు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఆ పని విజయవంతమవుతుందని నమ్ముతారు. కొండ మీద నుండి గాలిగోపురం మీదుగా ఆలయానికి చేరుకోవడానికి 41 మెట్లు ఉంటాయి. దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్పస్తంభం ఉంటుంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉంటుంది. ఇది అత్యంత శక్తివంతమైనదని భక్తుల నమ్మకం. సంతానం లేనివారు ఈ కప్పస్తంభంను కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. స్వామివారికి భక్తులు ఇక్కడే కప్పాలు అంటే పన్నులు చెల్లించేవారు కనుక దీనిని కప్పపు స్తంభం అనేవారు. కాలక్రమేణా అదే కప్ప స్తంభం అయింది. సింహాచలం కొండల మధ్యలో దేవుని గుడి ఉంది గనుక సింహగిరి జల సమృద్ధి గల ప్రాంతం. ఈ కొండలపై సహజ సిద్ధమైన జలధారలు ఉన్నాయి. వీటిలో కొన్ని గంగధార, ఆకాశధార, చక్రధార, మాధవధారలు. భక్తులు ఈ ధారలలో స్నానాలు చేసి దైవ దర్శనం చేసి తరిస్తారు. స్వామికి తలనీలాలు సమర్పించుకున్న భక్తులు సమీపంలోని గంగధారలో స్నానం చేసి దైవ దర్శనానికి వెళ్తారు. ప్రధాన దేవాలయానికి ఈశాన్య భాగంలో సహజ సిద్ధమైన నీటి సెలయేరు ఉంది. స్వామి కళ్యాణం తర్వాత ఈ ఘట్టంలో స్నానం ఆచరిస్తారు. ఈ ధారపై యోగ నరసింహస్వామి విగ్రహం కూడా ఉంటుంది.
సింహగిరికి మెట్ల మార్గంలో వస్తే కనిపించేది భైరవ వాక. అడవివరం గ్రామంలో మెట్ల వద్ద భైరవ ద్వారం ఉంది. ఇక్కడ భైరవస్వామి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం ఎటువంటి పూజలు పునస్కారాలు అందుకోదు. కానీ 13, 16 శతాబ్దాల మధ్య ఈ ప్రాంతం భైరవపురంగా ప్రాముఖ్యత పొందిందని చెబుతారు. ఇక్కడ వరాహ పుష్కరిణి సింహగిరి కొండ కింద అడవివరం గ్రామంలో ఉంటుంది. ఉత్సవమూర్తులను సంవత్సరానికి ఒకమారు తెప్పోత్సవం నాడు ఇక్కడికి తీసుకొచ్చి నౌకా విహారం చేయిస్తారు. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి సింహగిరి మెట్ల వద్ద ప్రారంభించి కాలినడకన సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి కొండపైన స్వామిని దర్శించటం, ఆషాఢ పౌర్ణమి నాడు గిరి పౌర్ణమిని సింహాద్రి అప్పన్న ఉత్సవంగా చేస్తారు. కొండ దిగువన ఉన్న తొలి పావంచా దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. సింహాచల క్షేత్రం విశాఖపట్నం ద్వారా నౌక, రైలు, రోడ్డు, విమాన మార్గాలలో కూడా అనుసంధానమై ఉంది. విశాఖపట్నం విమానాశ్రయం నుంచి కేవలం 11 కిలోమీటర్ల దూరంలో, విశాఖ ప్రధాన రైల్వే స్టేషన్ నుంచి 11 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. అలాగే బస్ స్టేషన్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సింహాచలానికి 5 కిలోమీటర్ల దూరంలో గోపాలపట్నం వద్ద సింహాచలం రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ప్రతి 15 నిమిషాలకి ఒక బస్సు అందుబాటులో ఉంటుంది. ఇక చందనోత్సవం, గిరి ప్రదక్షిణ, ముక్కోటి ఏకాదశి, బ్రహ్మోత్సవాలు వంటి ప్రత్యేక సందర్భాల్లో ఆర్టీసీ మరిన్ని ప్రత్యేక సర్వీసులు నడుపుతుంది. వృద్ధులు, వికలాంగుల కోసం స్వామివారి ఆలయ గాలిగోపురం పక్కన లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. దీంతో భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారిని దర్శించుకోవడానికి వీలు కలుగుతుంది. ఇక్కడ చూడదగిన ప్రదేశాలు ఆండాళ్ సన్నిధి, సింహావల్లి తాయారు సన్నిధి, లక్ష్మీనారాయణ సన్నిధి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. కోరిన వరాలను ప్రసాదించే కొంగు బంగారం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి. ఈ సింహాచల క్షేత్రాన్ని వీలైనంత వరకు తప్పనిసరిగా దర్శించి తరించండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం. Thank you for.